అడవిదేవులపల్లి మండలం జీలకర్రకుంట తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. మాజీ ward member, Congress party senior నాయకులు కుర్ర హాము మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, మీరు ఈ congress పార్టీలో సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్నారు. congress పార్టీని ఎలా బలోపేతం చేస్తున్నారు గ్రామ స్థాయిలో?
గ్రామ స్థాయిలో మంచిగా తీసుకుపోతున్నాం, అన్నీ బాగానే చేస్తున్నాం.
సార్, మీరు గతంలో మాజీ వార్డు మెంబర్గా పనిచేశారు.
అవును.
మీ తండాలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు మీరు?
సీసీ రోడ్లు వేయించాం, బోర్లు చూసుకున్నాం, మంచినీళ్ళది అన్నీ. అయితే అన్ని చిన్న చిన్న పనులు మొత్తం బాగానే చూసుకున్నాం.
అంటే మీ గ్రామ పంచాయతీలో ఏం సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఎట్లా పరిష్కారం చేసారు మీరు? ఏం సమస్యలు మీకు ఉండే అప్పుడు మీ తండాలో?
అప్పుడు వాటర్ ఎక్కువ ప్రాబ్లం ఉండే, వాటర్ ప్రాబ్లం ఉంటే అది కూడా బాగానే చేసినాం, సరి చేసినాం, మంచి చేసినాం.
మరి గత 10 ఏళ్ల BRS పాలన ఎలాంటి అభివృద్ధి జరిగింది ఇక్కడ?
BRS పాలన అంటే కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. అది వచ్చిందిలే కానీ అందరికి రాలే. అందరికి రాకుండా ఏదో వాళ్ళ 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 వాళ్ళే చూసుకురు కానీ జనాలకైతే చెందలే. ఏది ఒక్క రైతు బంధు ఒకటే చెందింది కానీ ఏది చెందలే.
సార్, గత ప్రభుత్వ హయాంలో గత ప్రభుత్వం BRS ప్రభుత్వం తండాలను నూతన గ్రామ పంచాయతీలుగా చేసింది.
అదొకటి చేసింది.
మీ తండాలు నూతన గ్రామ పంచాయతీ చేసినాక ఎలాంటి డెవలప్మెంట్ జరిగింది? మీకు ఏమైనా నిధులు వచ్చినాయా మరి తండా?
నిధులు ఏం రాలే, సీసీ రోడ్డు తప్ప ఏం రాలే. ఒక సీసీ రోడ్లు వచ్చినాయి, సీసీ రోడ్డు తప్ప ఇంకేం రాలే.
మరి నూతన గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాక ఎలాంటి అభివృద్ధి ఉంది ఇప్పుడు?
గ్రామ పంచాయతీలో ఇప్పటివరకు అయితే ఏం లేదు. ఈ 2 సంవత్సరాల నుంచి మళ్ళీ సీసీ రోడ్డు వేయించినాం, మంచినీళ్ళు వాటర్ మంచిగా అందిస్తున్నాం, చెట్లు కొట్టిస్తున్నాం, కరెంట్ వేపిస్తున్నాం, మొత్తం బుగ్గలు అన్నీ బాగానే చూసుకుంటున్నాం. ఇప్పుడు కార్యదర్శి ద్వారా నడుస్తుంది.
ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చింది, 6 గ్యారెంటీ ఎట్లా అమలు అవుతున్నాయి?
ఆర్గానిటా మాకు సీసీ రోడ్డు వేయించినాం. తర్వాత రైతు రుణమాఫీ వచ్చింది, రైతు బంధు ఈ మధ్య పడది. పోతే సన్న బియ్యం వచ్చింది, సన్న బియ్యం సన్న వడ్లకేమో బోనస్ వచ్చింది. మళ్ళా చేసి రేషన్ కార్డు వచ్చింది. అసలు రేషన్ కార్డు మెయిన్ ఇప్పుడు ఇది చాలామందికి మంచిగా పడుతుంది. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అన్నీ బాగానే జరుగుతుంది. ఈ 18 నెలలు 20 నెలల లోపల మంచిగా చేసింది congress ప్రభుత్వం. అంతకుముందు ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది. అసలు తండలో ప్రజలని పట్టించుకునే వాళ్ళే లేరు. ఏదైనా సర్పంచ్ ఉప సర్పంచ్ పోవటం, అటే పోవటం, అటే రావటం, జనాలకు అనేది పట్టించుకోలేదు. 10 సంవత్సరాలు అట్టే నడిచింది.
మరి మీకు ఈ గ్రామ పంచాయతీకి తండాకు బస్సు సౌకర్యం ఉందా?
బస్సు సౌకర్యం అంటే అడుగులపల్లి నుంచి అంతకుముందు చిట్యాలు ఉండే, చిట్యాల 10 సంవత్సరాలు చిట్యాలు తీసేసారు. మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఇప్పుడు బస్సు వస్తుందా?
ఇప్పుడు బస్సు వస్తుంది. 10 సంవత్సరాలు నడవాలి. ఈ సంవత్సరం నుంచి నడుస్తుంది.
ఇప్పుడు ఇటీవల గ్రామ సభలు నిర్వహించారు. గ్రామ సభలల్లో దరఖాస్తులు స్వీకరణ చేసిండ్రు. ఏటిపై ఎక్కువ దరఖాస్తులు వచ్చినాయి? ఇందిరమ్మ ఇండ్లకా, రేషన్ కార్డులకా?
రేషన్ కార్డుకు ఇందిరమ్మ ఇళ్ళకు రెండుకు వచ్చినాయి.
మరి రేషన్ కార్డులు పంపిణీ కానీ ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కానీ మీ గ్రామ పంచాయతీ మీ తండాలో పేదలకు నిరుపేదలకు ఎట్లా పంపిణీ జరుగుతుంది?
మేము చూసి ఫస్ట్ మెయిన్ పేదవాళ్ళనే చూస్తున్నాం. తర్వాత రెండోసారి కొద్దిగా ఉన్న వాళ్ళని చూద్దామని ఫస్ట్ పేదవాళ్ళని చూసినాం. రేకులు ఉన్న వాళ్ళు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చేసినాం.
ఎన్ని ఇండ్లు వచ్చినాయి ఈ గ్రామానికి రేషన్ కార్డులు కానీ ఇందిరమ్మ ఇండ్లు కానీ?
ఇందిరమ్మ ఇల్లు అయితే 10 వచ్చినాయి, రేషన్ కార్డు ఒక 30 వచ్చినాయి.
ఈ గ్రామంలో మీ తండాలో విద్యా వైద్యం ఏ విధంగా ఉంది?
విద్యా వైద్యం అంటే బాగానే చూసుకుంటారు మన ఇల్లుండ్రు.
స్కూల్ సౌకర్యం ఉందా? బడి సౌకర్యం
బడి సౌకర్యం ఉంది, నడుస్తుంది.
నడుస్తుందా? పాఠశాల వైద్యం ఎట్లా ఉంది?
వైద్యం అంటే వాళ్ళు వారానికి ఒకసారి వచ్చి చూసిపోతారు. ఏమైనా ఇబ్బంది, ఎక్కువ ఇబ్బంది ఉంటే మీరు అలగడం పోతారు.
వ్యవసాయ రంగానికి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఎలాంటి సౌకర్యాలు కల్పిస్తుంది?
వ్యవసాయానికంటే ఇప్పుడు ఈ మధ్య వర్షం లేదులే కానీ బాగానే ఉంది. ఇప్పుడు అయితే పర్వాలేదు, చెట్లు బాగానే ఉన్నాయి. పత్తి అయితే
ఇటీవల 2 లక్షల రుణమాఫీ ఎంతమంది జరిగింది ఇక్కడ?
90% అయింది.
90% అయింది.
10% ఏదో తేడా ఉన్న వాళ్ళకి రాలేదు.
2 లక్షల రుణమాఫీ, దాంతోపాటు 500 రూపాయల బోనస్ అందుతుందా?
అందుతుంది, పడ్డాయి కూడా.
రైతులకు మీకు అంటే మీకు ఇక్కడ ధాన్యం అమ్ముకోవడానికి మీకు ఇక్కడ సెంట్రల్ ఓపెనింగ్ జరిగిందా మరి?
ఆ సెంటర్ కొత్తూరులో జరిగింది, కొత్త నందికొండలో జరుగుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం ఎట్లా ఉంది? ఇప్పుడు అంటే స్పెషల్ ఆఫీసర్ల పాలన నడుస్తుంది కదా, ఇప్పుడు ఎట్లా ఉంది మీ గ్రామ పంచాయతీ?
అవునవును. స్పెషల్ ఆఫీసర్ పాలన అంటే కొద్దిగా ఇబ్బందిగానే ఉంది. అయినా మేము చెప్పి చేపించుకుంటున్నాం అనమాట. చెప్పి చేపించుకున్నాం, బిల్లు పడట్లేదన్నా చెప్పి చేపించుకుంటున్నాం. ఆయన కూడా మా మాట వింటుండు, చేస్తుండు, మాట తీయకుండా.
ఇప్పుడు గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలే, ఇప్పుడు కూడా బెల్ట్ షాపులు అట్నే కొనసాగుతున్నాయి. దానికి తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు చిన్నభిన్నం అవుతున్నాయి. మరి మీరు ఏమన్నా వీటిపై నియంత్రణ ఈ ప్రభుత్వం చేపట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు మేమేమనుకున్నాం అంటే అసలు మందు బంద్ చేయాలనుకున్నాం. తనలో పాడుతున్నాం, పాట పాడాలా, ఒకేట కొట్టు ఉండాలా, లేదంటే అది కూడా తీసేద్దాం, దేవులపల్లి నుంచి ఎవరు తాగాలనుకుంటే వాళ్ళే తీసుకొస్తారని అనుకున్నాం. అయిద్ది, అది కూడా బంద్ చేస్తాం, మందు కూడా బంద్ చేస్తాం, ఇబ్బంది అవుతుంది.
దానివల్ల ఇబ్బంది కలుగుతుంది. యువత కూడా బాగా డ్రగ్స్కు మద్యానికి బెట్టింగ్లకు పాల్పడుతున్నారు.
లేదు, డ్రగ్స్ ఏం లేదు ఇక్కడ,
మరి యువత ఎలాంటి మార్పు, మీరు ఒక సీనియర్ నాయకులు ఏం చెప్తారు యువతకు?
లేదు ఇక్కడ లేదు సార్.
ఎలాంటి పనులు చేసుకోవాలంటారు యువతను?
వాళ్లకు చదువుకున్నారు కాబట్టి ఏదో ప్రైవేట్ అయినా సరే, గవర్నమెంట్ అందరికి రాదు, ప్రైవేట్ అయినా చూసుకోవాలి, చూసుకుంటే మంచిది. కానీ ఇప్పుడు చూస్తూ చాలామంది చూస్తూనే ఉండరు, ప్రైవేట్లో పోతుర్రు, ఇటు గవర్నమెంట్ ఎగ్జామ్ రాస్తుర్రు, ట్రై చేస్తూనే ఉండరు. పర్వాలేదు, మా దగ్గర అయితే పర్వాలేదు. కానీ చాలామంది తిరుగుతుర్రు వేరే వాళ్ళు.
ఇప్పుడు ఈ నాగార్జున సాగర్ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ ఎమ్మెల్యే గారు?
అంటే ఇది నాగార్జున సాగర్ కాదు, ఇది మిర్యాలగూడ ఉంది.
మిర్యాలగూడకి మిర్యాలగూడ ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది?
మిర్యాలగూడ. ఇప్పుడైతే పర్వాలేదు, మంచిగా ఉంది. అంటే మేము ఇక్కడ సీనియర్లో ఉన్నాం కాబట్టి మేము చేసి చేపిస్తున్నాం అనమాట.
ఎమ్మెల్యే గారు ఎట్లాంటి
ఇప్పుడు కార్యదర్శి ఉండు కదా, వాళ్ళకి చెప్పి చేపిస్తున్నాం. బాగానే మా మాట వింటుండు, చేస్తుండు.
ఎమ్మెల్యే గారు అందుబాటులో వస్తున్నారా ఎమ్మెల్యే గారు?
ఏ ఏ మాట అన్నా ఫోన్ చేసినా ఎత్తుతుండు. ఎమ్మెల్సీ శంకర్ నాయకుండు
హ్మ్.
ఫోన్ చేస్తే మాట్లాడుతుండు, ఏమైంది ఇది అదని చెప్పి మాట్లాడతాడు. ఏమైనా అవసరం ఉంటే ఆడికి పోతాం, మంచిగానే పలకరిస్తూ మంచిగా కలుస్తుండు.
మీకు మీరు అందుబాటులో ఉంటున్నారా?
ప్రజాపాలన అంటే అట్నే ఉండాలి, అందుబాటులోనే ఉంటుంది. ఏమైనా ఇబ్బంది ఉందంటే రమ్మంటే కూడా వచ్చేస్తాడు ఆయన కానీ, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ కానీ ఇద్దరు.
హ్మ్. ఇప్పుడు ఈ అంటే సర్పంచుల కాలం వచ్చి సంవత్సరంన్నర పైచిలుకు అయితుంది.
అవును,
ఇప్పుడు అభివృద్ధి ఏదో కుంటిపడిందంటారు, స్పెషల్ ఆఫీసర్ అంటున్నారు.
కుంటేం పడలేదులే కానీ కొంతమంది ఆఫీసర్లు మాటిన వాళ్ళలో ఇబ్బంది అవుతుంది, మాటినేటోళ్ళు బాగానే ఉంది. అది కొద్దిగా అంతే, ఏం లేదు. మా ఆఫీసర్ అయితే మంచిగానే మాటినాడు, మేము చెప్పినట్టు చేసిండు. ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యిండు.
ఇప్పుడు త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా ఓటు అనేది పవిత్రమైనది. దాన్ని మద్యానికి, డబ్బుకు ఎరవేస్తున్నారు. ఆ పార్టీలు కూడా ప్రలోభాలకు గురి చేసిన ప్రజలు కూడా వాటికి అలవాటు పడిపోతున్నారు. వీటి మార్పు రావాలంటే ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు ప్రజలకు, ఓటర్లకు మీరు?
అంటే మద్యం అనేది అది కామన్, అది కొద్ది కొద్దిగా ఇవ్వాలి కానీ ఎక్కువ ఇవ్వకూడదు. కానీ ఏమైనా అభివృద్ధి చేపిస్తాం ఊళ్ళో అని చెప్పి ఓట్లు వేయించుకోవాలి.
మీకు ఇక్కడ ఈ వ్యవసాయ రంగం నీటి సౌకర్యం ఇక్కడ ఉందా మీకు?
ఉంది, ఈ చెరువు ఉంది, 2 చెరువులు ఉంది, బావి ఉంది, మోటార్లు ఉంటాయి, అందరికి ఉంటాయి. 100కు 80% ఉంది.
మీకు అంటే త్వరలో ఎలక్షన్ రాబోతుంది. మీకు అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే ఈ గ్రామానికి అభివృద్ధి చేయడానికి మీకు ఏమైనా ప్రణాళిక ఉందా మీకు?
ఉంది.
ఎట్లా ఏమేమి అభివృద్ధి చేస్తారు మీరు?
కరెంటు కట్టుకు చూసుకోవాలా, రోడ్లు సీసీ రోడ్లు, మురి కాలువలు లేవు, మురి కాలువలు సరి చేపియాలా, అలాంటివి చేపియాలని. డొంక రోడ్లు ఒకటి బాగలేదు, అవన్నీ చూపించుకోవాలి, మంచి చేయాలని.
మీ ఫైనల్గా అంటే మీ గ్రామ పంచాయతీ ప్రజలకు ఏం చెప్పదలుచుకోరు? రేపు ఓట్లు వస్తున్నాయి కదా,
ఇప్పుడు మా గ్రామ పంచాయతీకి పొలాలు మొత్తం అటే ఉండేవి, బాగా ఇబ్బంది అవుతుంది. 2 తండాలు గ్రామ పంచాయతీ ఒకటే. ఆ 2 రోడ్లు శుభ్రం చేపిస్తా, దాని మీద మట్టి పోపిస్తా, ఈ మురి కాలువలు చేపిస్తా, ఇవన్నీ మంచిగా చేపియాలని చెప్తున్నా.
మీకు ఈ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయారా మీరు?
వాళ్ళు కూడా మాట వింటున్నారు. తీసుకుపోయినాం, ఆల్రెడీ పంపించినాం. ఒక రోడ్డు శాంక్షన్ అయింది, ఇంకో రోడ్డు శాంక్షన్ అయింది, రెండో విడతలు చేస్తాను అన్నాడు. కానీ ఇప్పుడు పొలాలు వేసారు కాబట్టి వేయడానికి కుదరదు, మళ్ళీ ఎండాకాలం వేస్తాం అది.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.